కార్తీక పురాణం ఇరవైవ అధ్యాయం పది పదకొండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. మూలం స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం ఇరవైవ అధ్యాయం. జనక మహారాజా, చాతుర్మాస వ్రత ప్రభావము విన్న పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినాలనిపిస్తుంది, కోరిక కలుగుతున్నది. ఈ వ్రత మహత్యమును ఇంకనూ విశేషాలు కలవా? ఉంటే నాకు చెప్పండి. అది అవి ఎవరెవరు ఆచరించారు నాకు తెలియచేకూరుతున్నానని. ఈ నా సంశయ ఇవన్నీ నాకు సంశయాలు. ఈ నా సంశయాన్ని నివారణ కొరకు మిమ్మల్ని పురాణ ఉదాహరణగా వివరించమని, కృతార్థునిగా చేయమని ప్రార్థిస్తున్నాను అని వేడుకున్నాడు. ఆ మాటకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యం గురించి ఎంత చెప్పినా కూడాను మనకి తనివి తీరదు. నీకు దీని గురించి చెప్పాలంటే అగస్త్యమునికి అత్రి మహామునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు, దానిని వివరించేదని వినుము. అంగీరస్ ఆలకించమని ఆ కథా విధానాన్ని కూడా ఇట్లా చెప్పడం ప్రారంభించాడు వశిష్ఠ మహాముని జనక మహారాజు గారికి. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణువు అంశమును పుట్టావు. కార్తీక మాస మహత్యమును నీకు ఆమూలాగ్రము తెలియను, కాబట్టి దానిని నాకు వివరింపుము అని కోరాడు. అంత అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమైనది, ఉత్తమమైనది. కార్తీక మాసంలో సమానమగు మాసము, వేదంతో సమానమైన శాస్త్రము, ఆరోగ్యంతో సమానమైన సంపద ఏదీ లేదు. అట్లాగనే శ్రీమన్నారాయణుడి కంటే వేరు దైవం లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసి శివకేశవుల ఆలయమందు దీపారాధన చే దీపారాధన చేసి లేక దీపదానం చేసి కలుగున ఫలితము అపారము. ఇందుకు ఒక ఇతిహాసము కలదు, చెప్పేదని మినుము. త్రేతాయుగమున పురంజయుడు అనే సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రాలను చదివి పట్టాభిషిక్తుడే న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకు ఎట్టి ఆపదలు రాకుండా పాలించుచూ ఉండెను. అట్లా చేస్తున్న కొంతకాలానికి పురంజయుడికి అమిత ధనాశ చేత, రాజ్యాధికార గర్వం చేత జ్ఞానహీనుడై, దుష్టబుద్ధి కలవాడై, దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యాలను లాక్కొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు, దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనంలో సగం వాటా తీసుకొనుచు ప్రజల్ని బీతావహుల్ని చేయిస్తున్నాడనమాట. ఇట్టా కొంతకాలం జరిగాక అతని దౌర్జన్యాలని నలుగుదిక్కులా కూడా పా పాకిపోయింది. ఇలా చేస్తే మంచికన్నా చెడు ముందుగా పాకిపోతుంది. ఈ వార్త విన్న కాంబోజ, టెంకణ, కొంకణి, కళింగాది రాజుల చెమును కూడా పడింది. వారు తమలో తాము నిలదీసుకుని కాంబోజరాజుని నాయకునిగా ఎన్నుకుని రథ, గజ, తురగ, పదాతి సైన్యంతో బలాన్వితులై రహస్య మార్గంలో వెంటవచ్చి అయోధ్య నగరాన్ని ముట్టడించి నలువైపులా శిబిరాలు నిర్మించి నగరమును దిగ్బంధమును చేసి యుద్ధానికి సిద్ధపడ్డారు. అయోధ్య నగరాన్ని ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకున్న పురంజయుడు కూడా స సర్వసన్నద్ధుడై ఉన్నాడు. అటువంటి వాళ్ళిద్దరూ అయినను ఎదుట వాళ్ళ యొక్క బలాన్వితులయ్యారు. ఇతనికి కొంచెం ఈ దురాశ అనేది కూడా కలిగింది కాబట్టి ఇతను హీనించి హీనత చెందాడు. అయినా సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని బేరీ మ్రోగించి సింహనాదం గౌ కావించుచు మేఘములను గద్దించినట్లు హుంకరించి శత్రు సైన్యములపై పడ్డాడు పురంజయుడు. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవయవ అధ్యాయం ఇరవయో రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీహరిహరార్పణం. దానములు భూమి, గోవు, సువర్ణ దానములు. నిషిద్ధ పదార్థములు పాలు తప్ప అన్ని.